వర్షాలు, వరదలతో ప్రాజెక్టులు జలకళ సంతరించుకున్నాయి. గోదావరి, కృష్ణా పరివాహకంలోని ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. మహారాష్ట్ర ప్రాజెక్టులో ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహంతో శ్రీరాంసాగర్ 24 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కృష్ణా పరివాహకంలోనూ అన్ని జలాశయాల నుంచి దిగువకు నీటి విడుదల కొనసాగుతోంది. ఎగువన కురిసిన భారీ వర్షాలకు నిజామాబాద్ జిల్లా శ్రీరాంసాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు 1.5 లక్షల క్యూసెక్కులకు పైనే వరద చేరుతోంది. ఈ ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం 1089 అడుగులకు చేరింది. శ్రీరాంసాగర్ గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం 80.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం 77 టీఎంసీలకు పైగా నీరు చేరింది. ఎగువ నుంచి వరద పెరిగే అవకాశం ఉందనే అంచనాలతో అధికారులు శ్రీరాంసాగర్ 24 గేట్లు ఎత్తి 75,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ మేరకు ప్రాజెక్టు ఎస్ఈ శ్రీనివాస్ గుప్తా పూజలు చేసి 8 గేట్లు బటన్ నొక్కి నీటిని విడుదల చేశారు. శ్రీరాంసాగర్ ఎగువన ఉండే నిజాం సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద కొనసాగుతోంది. ఈ ప్రాజెక్టులోకి 69,650 క్యూసెక్కుల వరద వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 1405 అడుగులు కాగా ప్రస్తుతం 1403 అడుగులకు చేరింది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 17.8 టీఎంసీలు కాగా ప్రస్తుతం 15.4 టీఎంసీలకు చేరింది. ఈ ప్రాజెక్టు గేట్లను ఎత్తి 58,500 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద పెరిగింది. ప్రస్తుతం 32 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దాదాపు 67,000 క్యూసెక్కుల వరద వస్తోంది. ఈ ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 20.17 టీఎంసీలు కాగా ప్రస్తుతం 19.06 టీఎంసీలకు చేరింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కృష్ణా పరివాహకంలోని ప్రాజెక్టులకు వరద పెరుగుతోంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు ఇన్ఫ్లో 2,30,876 క్యూసెక్కులు వస్తుండగా అంతే స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటిమట్టం 881.80 అడుగులు ఉంది. ఎడమగట్టు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుండగా 26 గేట్లు 5 అడుగులు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం 2.5 లక్షల క్యూసెక్కులకు పైనే వరద వస్తుండగా 2,44,000 క్యూసెక్కులు వదులుతున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ 312.04 టీఎంసీలు కాగా ప్రస్తుతం 300 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఎగువ నుంచి వస్తున్న ప్రవాహంతో ప్రకాశం బ్యారేజీకి క్రమంగా వరద పెరుగుతోంది. బ్యారేజీకి 2.78 లక్షల క్యూసెక్కుల వరద వస్తుండగా 2.81 లక్షల క్యూసెక్కులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.